JPS Techno Courses Medical Coding, SAP FICO, SAP ABAP, SAP Security. For contact.
Telugu రాష్ట్రాల్లో వానలు దంచి కొడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో పలు చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఇదే సమయంలో మరో ముప్పు ముంచుకొస్తోంది. ఈ నెల 24న మరో అల్పపీడనం ఏర్పడనుంది. ఈ ప్రభావంతో రానున్న 5 రోజులు భారీ వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఒడిశాలోని గోపాల్పూర్కు సమీపంలో వాయుగుండ తీరం దాటినట్లు విశాఖ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. గడిచిన 6 గంటల్లో గంటకు 11 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదిలిందని వాతావరణ కేంద్రం పేర్కొంది. దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రాబోయే 12 గంటల్లో అల్పపీడనంగా బలహీనపడే అవకాశం ఉందని పేర్కొంది. ఇక వాయుగుండం తీరం దాటడంతో పలు జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో కూడిన ఈదురు గాలులు వీస్తాయని, 25 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో తీర ప్రాంతాల్లో ఉన్న పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఏలూరు, ఎన్టీఆర్, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి ఈ ప్రాంతాల్లోని ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా సూచించింది. అత్యవసర పరిస్థితుల్లో తప్పితే బయటికి రాకపోవటం అనేది మంచిది అని చెప్పి అక్కడ అధికారులు కూడా సూచిస్తూ ఉన్నారు. అలాగే వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తోంది దీనికి సంబంధించి. ఇక కృష్ణా, పల్నాడు, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అలాగే నంద్యాల, కర్నూలు, కడప, బాపట్ల, ప్రకాశం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాబోయే 5 రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నాయి. ఈ రోజు కూడా కొన్ని చోట్ల అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు వచ్చి చేరే ప్రమాదం ఉంది. కావున అక్కడ నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని అక్కడి అధికారులు సూచిస్తూ ఉన్నారు. ఇక కృష్ణపట్నం, వాడరేవు, నిజాంపట్నం, మచిలీపట్నం, కాకినాడ, గంగవరం, విశాఖపట్నం, కళింగపట్నం పోర్టుల్లో 3వ నంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. ఈ నెల 24 ఆదివారం వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ కారణంగా రానున్న 2 రోజులు కూడా ఉత్తరాంధ్రతో పాటుగా కోస్తా సీమ జిల్లాల్లోనూ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక మరోవైపు భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద 3.25 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో కొనసాగుతూ కనిపిస్తోంది. సో ఈ రోజు తెలంగాణలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా తెలిపింది. పశ్చిమ, ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఇటు వికారాబాద్, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని పలు జిల్లాల్లోని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు సెలవులను ప్రకటించింది. ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో జిల్లా కలెక్టర్ ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు సెలవునైతే ప్రకటించారు. అలాగే హైదరాబాద్ లో ట్రాఫిక్ ఇబ్బందులను నివారించడానికి IT కంపెనీల ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం సౌకర్యం ఇవ్వాలని కూడా పోలీసులు సూచిస్తూ ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.